Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు evening vlog. So evening to night dinner routine అయితే మీతో షేర్ చేస్తాను. మంచి స్నాక్ ఇవాళ ఏంటంటే గార్లిక్ చీజ్ బన్స్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో చేసేయచ్చు. పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ వెంటనే ఇంట్లో బన్స్ కనుక ఉన్నాయి అంటే చేసేయచ్చు. ఇంకా డామినోస్కి అలా అడగరు అనమాట పిల్లలు. సో మా పిల్లలు అయితే డామినోస్ నుంచి పిజ్జా కానీ ఏదైనా ఆర్డర్ చేయమంటా ఉన్నారు. అందుకని చెప్పి సరే నేనే ఇంట్లో చేస్తాను లేరా అని చెప్పి ఇంక ఇవాళ అయితే గార్లిక్ చీజ్ బన్స్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇది సాటర్డే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, ఇంకా గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అసలేం మనసు బాగాలేదండి, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ చాలా చికాకులుగా ఉంది. సో గుడికి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. గుడి నుంచి వచ్చి మళ్ళీ వంట చేయాలంటే చేయలేం కదా, అందుకని చెప్పేసి ముందుగానే వంట కూడా చేసేస్తా ఉన్నాను అనమాట. పప్పుచారు చేసి బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, సో బేబీ పొటాటోస్ని కొబ్బరి కారం వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. సో దానికోసం ఫస్ట్ అయితే బేబీ పొటాటోస్ నీట్గా కడిగేసి సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను. అలాగే కందిపప్పు కూడా స్టవ్ మీద పెట్టేశాను కుక్కర్లో. మామూలుగా అయితే నేను ఇన్స్టెంట్ పప్పుచారే చేస్తున్నా, ఇన్స్టెంట్ పప్పుచారు, ఇన్స్టెంట్ సాంబార్ కూడా. అయితే ఇంకా ఆ పౌడర్ అయిపోయింది, అంటే వేయించి పొడి చేసి పెట్టుకుంటాను కదా కందిపప్పు, అది అయిపోయింది. మర్చిపోతున్నాను ఎప్పటికెప్పుడు చేసి పెట్టుకుందాం అని. సో అదైతే చేసుకోవాలి. ఇంక ఇప్పుడు అది ఫ్రై చేసి పొడి చేసే టైం లేదు, ఎందుకంటే అది ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, చల్లారిన తర్వాత పొడి చేయడానికి కూడా టైం పడుతుంది కదా, అందుకని మామూలు పప్పుచారే చేసేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టాను కదా, పాలు ఎందుకు అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా నేను గార్లిక్ చీజ్ బన్స్ అయితే చేస్తున్నానని, దాంతో డిప్ చేసుకొని తినడానికి. మామూలుగా మనం డామినోస్లో డిప్స్ అని సపరేట్గా ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, సో అది మయోనీస్ ఇస్తారు వాళ్ళు. మా చిన్నోడు మయోనీస్లు టమాటా సాస్లు తినడు, అందుకని చెప్పేసి వాడి కోసం వైట్ సాస్ అయితే చేద్దామని పాలు స్టవ్ మీద పెట్టాను. పాలతో చేస్తాం మనం, పాస్తాలో వేసుకుంటాం కదా వైట్ సాసు, దాంట్లో కనుక బ్రెడ్ కానీ ఇలా బన్స్ కానీ డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకని ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే చీజ్ అయితే తురుముకుంటూ ఉన్నాను. ఇది 2 రకాల చీజ్ అనమాట. మీ ఇష్టం, మీరు ఒక చీజ్ అయినా వాడచ్చు, ఉంటే 2 రకాల చీజులు కూడా వాడచ్చు. సో నేనైతే ప్రాసెస్ చీజ్ ఒక 4 క్యూబ్స్, అలాగే మోజరిల్లా చీజ్. మోజరిల్లా చీజ్ అంటే సాగుతుంది కదా, ఆ ప్రాసెస్ చీజ్ అంటే కరుగుతుంది కానీ సాగదు. మోజరిల్లా చీజ్ ఏంటి అంటే పిజ్జా మీద ఇలా సాగుతుంది కదా, అలా వస్తుంది.
సో రెండు ఉన్నాయి నా దగ్గర, అందుకని రెండు తీసుకున్నాను. సో ఇంక ఇవి వచ్చేసి బన్స్, మామూలు బన్సేనండి. మామూలుగా మనకి అయితే బర్గర్ బన్స్ ఉంటాయి, సో వాటితో అయినా చేయొచ్చు. ఇవి బర్గర్ బన్సే కానీ డామినోస్లో లేకపోతే కేఎఫ్సిలో ఇచ్చే బన్స్ డిఫరెంట్గా ఉంటాయి. అలాంటి బన్స్ అయితే మాత్రం సపరేట్గానే ఉంటాయి. ఇవేంటంటే నేను మామూలు స్పెన్సర్స్లో ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నాను అనమాట బన్స్. ఏ బన్స్తో అయినా చేయొచ్చు, ఇంకా బ్రెడ్తో కూడా చేయొచ్చు. బ్రెడ్తో కూడా చాలా బాగుంటుంది. సో బన్స్ అయితే ఇలా కట్ చేసేసాను. ఇలా అంటే చూస్తున్నారు కదా, ఇలా అడ్డంగా కాకుండా ఇలా పైన చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి వెల్లుల్లి ఆయిల్ అనమాట. సో నాకేంటంటే దగ్గుగా ఉంది కదా, నాకు కొంచెం ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఇష్టం అనమాట. ఈ వెల్లుల్లి ఆయిల్ ఏం లేదు, ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్ వేసేసి మిక్సీ చేసుకున్నాను. సో దగ్గుగా జలుబుగా ఉన్నప్పుడు నేను అందులో కొంచెం కారం కలుపుకొని అన్నంలో కలుపుకొని తింటాను. కారం కూడా అందులోనే కలిపేస్తాను. కాకపోతే ఇంక మా పిల్లలు ఏంటంటే కారం కూడా కలిపేస్తే వాళ్ళు కూడా ఎక్కువ తింటారండి వెల్లుల్లి కారం. అందుకే కారం కలపకుండా ఓన్లీ వెల్లుల్లిపాయి, సాల్ట్, ఆయిల్ వేసి పెట్టుకున్నాను అంతే. ఇప్పుడు దాన్ని ఏం చేశానంటే ఒక 4 స్పూన్స్ తీసి పెట్టుకున్నాను. అందులోనే చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ లేవు అంటే నార్మల్ కారం అయినా వేసుకోవచ్చు. మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ అలాగా. ఇలా మొత్తం వెల్లుల్లిపాయి, ఆయిల్, సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి అవన్నీ నా దగ్గర నేను రెడీగా చేసి పెట్టుకుంటాను కాబట్టి ఇలాంటి స్నాక్స్ చేసేటప్పుడు ఈజీ అయిపోతుందండి. అంటే ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ అంటే ఇట్లా. ఇదే కాదు, మనం బ్రెడ్స్ మీద చేయొచ్చు దీన్ని, తర్వాత రైస్లో కూడా వాడుకోవచ్చు ఆ గార్లిక్ ఆయిల్. నేను వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువే వాడతాను ఇంట్లో మాత్రం. సో అదంతా కూడా ఆ బన్స్లో మొత్తం అంతా అలాగా స్టఫ్ చేసేసాను. ఆ తర్వాత ఈ ప్రాసెస్ చీజు అలాగే మోజరెల్లా చీజ్ ఉంది కదా, రెండింటిని కూడా ఇలా మిక్స్ చేసేసి ఆ మధ్యలో ఇలా పెట్టేస్తున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. అంటే ఇలా బాక్సెస్ బాక్సెస్గా కట్ చేశాను కదా నేను క్యూబ్స్ లాగాన, అలా అయినా కట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మనము బర్గర్స్కి మధ్యలో కట్ చేస్తాం కదా, సెంటర్లో కట్ చేసి మధ్యలో ప్యాటీ పెట్టి చేస్తాము. సో అలా అయినా కట్ చేసుకొని ఆ గార్లిక్ సాస్ ఉంది కదా, అది కొంచెం అలా అప్లై చేసి మధ్యలో చీజ్ కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం డిఫరెంట్గా ఇలా కట్ చేశాను అనమాట. ఇది ఒకసారి ఇన్స్టాగ్రామ్లో చూశాను ఇలా కట్ చేయడం, ఒకసారి ఇలా ట్రై చేద్దాంలే అని చెప్పి ఇంక ఇలా కట్ చేశాను. సో మొత్తం అంతా చీజ్ అందులో స్టఫ్ చేసేసిన తర్వాత మీ దగ్గర ఓవెన్ కానీ ఓటీజీ కానీ ఉంటే అందులో ఒక 10 మినిట్స్ పెట్టండి. సో ఓవెన్ ఓటీజీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఏదైనా ఒక పెద్ద పాత్ర, కొంచెం లావుగా మందంగా ఉన్న పాత్ర ఏదైనా తీసుకొని అందులో ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా పెట్టేయండి. ఇంకా అందులో సాల్ట్, ఇసుక ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నాన్ స్టిక్ కానీ లేకపోతే అల్యూమినియం పాత్రలు ఉంటాయి కదా, అవి పెట్టేసి అందులో ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో ఈ బన్స్ కానీ మీ ఇష్టం, ఏదైనా బేక్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా బేక్ చేసుకోండి. పెట్టేసి హై ఫ్లేమ్లో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు పెడితే ఆ చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోద్ది అనమాట. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే బంగాళదుంపలు అవి ఉడికిపోయాయి, అవి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ మీకు చెప్పాను కదా వైట్ సాస్ చేస్తున్నానని చెప్పి, ఈ వైట్ సాస్ ఉండడం వల్లనేనండి ఈ బన్స్ అందులో డిప్ చేసుకుని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒక 2 స్పూన్స్ అలా ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు మైదా వేసుకున్నాను. మీరు కావాలి అంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, నేను మర్చిపోయి వేసేసాను అనమాట. మైదా ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఎండుమిరపకాయల పొడి కానీ లేదా కారం కానీ వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఇందాక నేను కలిపి పెట్టుకున్న ఆ గార్లిక్ పేస్ట్ ఉంది కదా, అది ఉంటే అది వేసేసాను. అది వేసేసి ఒకసారి అలా కలిపేసుకొని, ఇవి పాలు, ఇక్కడ నేను ఒక పావు లీటర్ పాలు మరగబెట్టడానికైతే అర లీటర్ పాలు మరగబెట్టాను, కానీ మొత్తం చేయలేదు, కొంచెం టీ పెడదామని ఉంచేసాను. సో పావు లీటర్ పాలకి ఒక స్పూన్ మైదా అయితే సరిపోతుంది అనమాట. పాలు అందులో వేసేసి ఆ పాలంతా కొంచెం ఆ మైదా అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత చీజ్ కూడా అందులో కలిపాను. చీజ్ వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత లాస్ట్లో సాల్ట్ వేస్తున్నాను. స్టార్టింగ్ సాల్ట్ వేస్తే పాలు విరిగిపోతాయని నాకు ఒక చిన్న ఇది. కొంతమంది అడిగారు, అక్క కారం వేయొచ్చా పాలల్లో, అంటే పాలేం విరిగిపోవా, సాల్ట్ వేస్తే విరిగిపోతాయా, కారం వేస్తే ఏం విరగవా అక్క అని అడుగుతున్నారు. ఏమోనండి, కారం వేస్తే మాత్రం ఇప్పుడు కొంచెం ఎప్పుడు నాకు విరగలేదు. ఎందుకంటే కారంతో పాటు మనం మైదా యాడ్ చేస్తున్నాం కదా, సో దానివల్ల ఏంటంటే పాలు అనేవి విరగవు. కానీ సాల్ట్ అనేది విరుగుతుంది, ఒక్కొక్కసారి విరగదు. టెట్రా ప్యాకెట్ పాలు అయితే విరగవు, ఇవి మామూలు ఆరెంజ్ కలర్ ప్యాకెట్ కదా, సో విరుగుతాయి. అందుకే నేను సాల్ట్ మాత్రం లాస్ట్లో వేసుకుంటాను. సో ఇదిగోండి, ఎందుకైనా మంచిది, ఒకసారి విరగొచ్చు ఒకసారి విరగకపోవచ్చు. లాస్ట్లో వేస్తే ఏ ప్రాబ్లం ఉండదు కదా అని సాల్ట్ అయితే లాస్ట్లో వేసుకుంటాను. సో వైట్ సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకున్నాం కదా, ఇదిగోండి గార్లిక్ చీజ్ బన్స్ అనమాట. ఇది కూడా రెడీ అయిపోయింది. యాక్చువల్గా నేను ఈ బన్స్ కూడా ఇంట్లోనే చేద్దాం అనుకొని ఈస్ట్ అవన్నీ తెప్పించానండి. కాకపోతే మధ్యాహ్నమే చేసి పెట్టాలి, పిండి అనేది కొంచెం ఫర్మెంట్ అవ్వాలి కదా, అప్పుడే మనకి బన్స్ అనేవి ఇలా సాఫ్ట్గా వస్తాయి. కాకపోతే ఇంకా నాకు కుదరలేదు మధ్యాహ్నం చేయడానికి, అందుకని చెప్పి ఇంకా బన్స్ తెప్పించేసి ఇలా చేసేసాను అనమాట. ఫాస్ట్గా అయిపోయింది కదా. అయితే నేను కొన్ని స్టవ్ మీద చేశాను, కొన్ని ఓటీజీలో చేశాను. ఓటీజీలో ఏంటంటే నేను 10 మినిట్స్ పెట్టాను. యాక్చువల్గా 7 మినిట్స్ అలా సరిపోయేదేమో బహుశా. 10 మినిట్స్ పెట్టేసరికి కొంచెం పైన హీట్కి కొంచెం మాడింది. నాకు ఓటీజీలో కంటే కూడా స్టవ్ మీదే ఈజీగా ఉంటుందండి. అసలు ఓటీజీ పెద్దగా వాడను, కాకపోతే ఒకటేసారి చేద్దామని చెప్పి ఇంకా అందులో కొన్ని స్టవ్ మీద కొన్ని చేసేసాను. ఇదిగోండి టమాటా సాస్ అనేది పెద్దోడి కోసం, చిన్నోడైతే తినడులేండి.
వాడి కోసం అయితే ఇదిగోండి ఈ వైట్ సాస్ చేశాను. ఇంక ఈ బన్స్ని అందులో కొంచెం అలాగే వైట్ సాస్లో కొంచెం డిప్ చేసుకొని తినేయడమే అనమాట. నేను జస్ట్ వీడియో తీస్తున్నాను అందుకని మీకు చూపిస్తున్నాను, కానీ పక్కన మా పిల్లలు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో నేను టమాటో సాస్లో నుంచి ఇందులో డిప్ చేశాను కదా, అది కనుక మా చిన్నోడు చూస్తే అసలు తినడండి. నేను ఆ సంగతి మర్చిపోయి జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా తినొచ్చు అని చెప్పి. ఆ తర్వాత ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, అయ్యి బాబోయ్ వీడు చూస్తుంటే ఏడ్చేవాడేమో అని. అస్సలు టమాటో సాస్ స్మెల్ కూడా నచ్చదనమాట మా చిన్నోడికి. మేము ఒకవేళ తినాలంటే కూడా సపరేట్గా వేరే రూమ్లో కూర్చొని తినడమో, లేకపోతే వాడే వేరే రూమ్లోకి వెళ్ళి తింటాడు. అంత ఎలర్జీ అనమాట వాడికి టమాటో సాస్ అంటే. సో ఇంకా అలాగ అంటే ఎవరికైనా టమాటో సాసు మయోనీజులు నచ్చవు అనుకున్న వాళ్ళు ఇలాగ వైట్ సాస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మా పిల్లలు బాగా వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ కోసం నేను వెయిట్ చేయించాలనుకోలేదు, ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా నేను కూడా ఒకటి తినేసి ఇంకా ఫాస్ట్గా ఇంట్లో ఒకవైపు ఇల్లు అవన్నీ కూడా తుడిచేసి మాప్ పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద టీ పెట్టాను. ఆ ఇల్లు తుడిచేసే లోపల టీ అయితే మరిగిపోయాయి. ఇంకా టీ తాగేసి త్వర త్వరగా పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసుకొని ఇంకా రెడీ అవ్వాలి. ఏమైనా అండి మగవాళ్ళ పని మాత్రం చాలా బెటరు. మా వారేమో వచ్చారు, వచ్చి కొంతసేపు రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఆ బన్ తినేసి టీ తాగారు. ఇంక నేనేమో ఆ బన్ తినే టైం కూడా లేదు నాకు. ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటి తిన్నాను ఏదో, అంటే నాకు కూడా ఇష్టమే లేండి ఇలాంటి ఫుడ్ అంటే, అంటే ఈ పిజ్జాలు అవి నేను కూడా కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటా. సో త్వర త్వరగా ఒకటి తినేసి ఆ తర్వాత ఇల్లంతా తుడిచేసి మాప్ పెట్టేసి స్నానం చేసేసి ఇదిగోండి ఇంకా పూజ చేసుకుంటా ఉన్నాను అనమాట. అంటే పూజ ఉదయం చేశాను, సో అందుకే ఇంక పువ్వులు అవన్నీ కూడా అలాగే ఉంచేసాను. టైం లేదండి, ఫాస్ట్గా వెళ్ళాలి. అలా అని ఇంట్లో పూజ చేయకుండా గుడికి వెళ్ళడం నాకు నచ్చదు. ఎంత లేట్ అయినా సరే ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకునే వెళ్తానన్నమాట. అది ఏంటో అట్లా అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే పూజ చేసేసుకున్నాను. అలాగే అత్తయ్య దగ్గర కూడా ధూప్ స్టిక్ అయితే వెలిగించేస్తాను. కింద వినాయకుడి దగ్గర కూడా ధూప్ స్టిక్ వెలిగించేసి, ఇంకా కృష్ణయ్య దగ్గర, బుద్ధ దగ్గర మొత్తం అన్ని ధూప్ స్టిక్స్ వెలిగించేసి తీసుకెళ్ళి అన్ని దగ్గరలో పెట్టేస్తానమాట. సో నా పూజ కొంచెం టైం పడుతుంది. ఇంక ఇవాళ మాత్రం చాలా ఫాస్ట్గా చేశాను. ఏం లేదు, 7:30కి గుడిలో భజన స్టార్ట్ అవుద్ది. ఆ భజన కోసమే వెళ్తానమాట. సో ఆ భజనలో కూర్చుంటే ఎలా ఉంటుందంటే ఇంకా మనల్ని మనం మర్చిపోతాము. ఆ హాఫ్ అన్ అవర్ 25 మినిట్స్ అలా హాఫ్ అన్ అవర్ అలా పడుతుందిలేండి. 7:30 నుంచి 8 వరకు జరుగుతుంది ఆ భజన. సో అడ్రస్ మళ్ళీ మర్చిపోయానండి. మీకు అడ్రస్ చెప్దామని ఎప్పటికెప్పుడు నా నోట్లో అనుకుంటూనే ఉంటాను. నాకు చిన్న మతిమరుపు అయితే ఉందిలేండి, అందుకే అంత గబుక్కున గుర్తుండట్లేదు. మరి ఈ మధ్య అయితే మతిమరుపు బాగా ఎక్కువైపోయింది. ఎంత గుర్తుపెట్టుకుందాం అనుకున్నా సరే కొన్ని అడ్రస్లు మర్చిపోతాను. కానీ గుడి పేరు మాత్రం వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి.
వైజాగ్‌లో ఉన్న వాళ్ళందరికీ తెలుసులేండి. ఇది వరకు కూడా నేను మీకు చూపించాను. సో, ఆ గుడి అనమాట. మనం ఏదనుకుంటే అది నిజంగా జరుగుతది. అంటే ఆ గుడనే కాదులేండి, వెంకటేశ్వర స్వామికి గనక మనం ఏదైనా అనుకోని ముడుపు కట్టుకుంటే జరుగుతదండి. అది ఖచ్చితంగా జరుగుతది. నేను ఎక్కువ నమ్మేది వెంకటేశ్వర స్వామిని, దుర్గమ్మని ఇద్దరిని నమ్ముతాను. సో, వాళ్ళ కోసం మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. కాకపోతే ఇంక ఈ వీడియోలో కాదు. ఖచ్చితంగా నేను ఇంకొక వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. స్వామి గురించి, అలాగే అమ్మవారి గురించి నా లైఫ్‌లో జరిగిన ఒక 2 <laughs> ఏమంటారు వాళ్ళే డైరెక్ట్‌గా వచ్చి నాకు ఒక సపోర్ట్ ఇచ్చినట్లుగా అయిందనమాట. ఆ ఇన్సిడెంట్స్ కోసం ఈసారి ఎప్పుడైనా చెప్తానులేండి. సో, ఇంక ఇక్కడేమో త్వర త్వరగా ఇంకా వంట అయితే చేస్తాను. పప్పుచారే. ఏం లేదు, కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత పప్పుచారు నేను పచ్చిమిర్చితోటే పెడతాను, కారం ఏం వేయను. కాబట్టి పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిరపకాయల వరకు కట్ చేసి వేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్లో పచ్చిమిరపకాయలు కనుక వేస్తే కారం అంతా ఆయిల్లోకి వస్తుంది. అప్పుడు పప్పుచారు కొంచెం స్పైసీగా ఉంటుంది. సో, పచ్చిమిరపకాయలు వేగాక ఉల్లిపాయ వేసేసాను. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటో వేసేసాను. ఉప్పు, పసుపు కూడా వేసేసి ఫ్రై చేసేసుకుంటా ఉన్నాను. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించడం కాదు, నేను నిజంగా అంత ఫాస్ట్గా చేస్తున్నాను. ప్లస్ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టానులేండి. అంత ఫాస్ట్గా చేస్తాను అనమాట ఏదైనా పని ఉంటే మాత్రం. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఇలా వంటల పోటీలు ఉంటే ఒకసారి టెస్ట్ చేసుకుందాం అనిపిస్తుంది. అంటే నేను ఎంత త్వరగా చేయగలను వంట అని. అంటే టేస్టీగా చేస్తారు అందరూ, చాలామంది టేస్టీగా చేస్తారు వంట, కానీ టైం తీసుకుంటారు. సో నాకేంటంటే ఆ టేస్టీగా ఉండాలి, కరెక్ట్ టైంకి ప్రజెంట్ చేయాలి అనేది ఒక ప్రతిరోజు జరిగే టాస్క్ నాకు మాత్రం. ఎందుకంటే పొద్దున్నే లంచ్ బాక్సులు హడావిడిలో ఉంటాను, ప్లస్ వీడియో తీయాలి, ప్లస్ వాళ్ళ టైంకి ఇచ్చేయాలి, అలాగే అది రుచిగా కూడా ఉండాలి కదా. సో అలా ఎప్పుడైనా ఏదైనా పోటీలు పెడితే బాగుండు, అందులో నేను కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేయాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. సో ఇంక పప్పుచారు అయితే చింతపండు వేసి వాటర్ వేసాను. అక్కడైతే అది మగ్గాలి, అంటే కొంచెం టమాటాలు సాఫ్ట్ అయ్యాక పప్పు పోసేయడమే. ఆ తర్వాత ఇంక ఇక్కడ కడాయిలో అయితే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అన్నీ పెట్టుకొని పోపు పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేసేసాను. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగాక బంగాళదుంపలు వేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ పప్పు అయితే మాత్రం నేను మెత్తగా మిక్సీ చేసుకుంటాను. అప్పుడైతేనే సాంబార్ కానీ లేదా పప్పుచారు కానీ బాగుంటుంది అనమాట. మనం పప్పుని పప్పు గుత్తితో ఎనిపి వేస్తాం కదా, దానికంటే కూడా ఇలా మిక్సీ చేసేస్తే నాకు అదొక సాటిస్ఫాక్షను, చిక్కగా ఉంటుంది. అంటే పప్పు పప్పుగా తగలదు, బాగుంటుంది కదా. సో మొత్తం చింతపండు వాటర్ వేసాం కదా, అదంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత పప్పు వేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఆ వాటర్ మనకి కొంచెం కావాలా పలుచగా కావాలా అనేది మన ఇష్టం. కానీ మా ఇంట్లో చిక్కగా కంటే కూడా పలుచగానే తింటారు. ఆ పైన తేటయ్యు తేటయ్యు అంటారు. అదేంటో మా వారికి ఎంత ఇష్టమో, మా వారికే కాదు శ్రావణికి కానీ మా మరిదికి కానీ ముగ్గురికి ఇలా పల్చగా పప్పుచారు అంటే టమాటా పప్పు అవి కూడా ఇష్టమే, కానీ ఇలా పల్చటి పప్పుచారుతోటి మామయ్యకి, మెయిన్ మామయ్యకి చాలా ఇష్టం అనమాట. ఇలా పల్చగా పప్పు చేస్తే. ఎప్పుడైనా పప్పు ముద్దపప్పు లాగా చేస్తాం కదా టమాటా పప్పు అలా, పలచగా చేసే బుజ్జి, పలచగా చేసే అంటారు. ఆ టమాటా పప్పు ఇష్టం, కానీ దానికంటే కూడా ఇలా పలచగా చేసిన పప్పులోకి మామయ్యకైతే ఎండు చేప ఫ్రై ఇష్టము. వీళ్ళందరికీ మాత్రం బంగాళదుంపే. మా ఇంట్లో అందరు ఎక్కువగా తినేది బంగాళదుంప ఎక్కువ తింటారు. కానీ ఈ మధ్య కాళ్ళు నొప్పులు వస్తున్నాయని తగ్గించాను వండడం. చాలా రోజులు అయిపోయిందని మళ్ళీ వండుతున్నా. సో పప్పుచారు చేశాను. ఇదిగోండి, ఇంక ఇక్కడేమో ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, అందులో తొక్క తీసి పెట్టుకున్న బంగాళదుంపలు అన్నింటినీ వేసేసాను. ఇవి సాల్ట్ వేసి ఉడికించాను కాబట్టి సాల్ట్ ఇప్పుడు కొంచెమే వేసుకున్నాను. పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసేసి, ఇది కొబ్బరి కారం. కొబ్బరి కారం రెసిపీ మీకు ఇది వరకు షేర్ చేశాను కదా. ఏం లేదండి, పచ్చి కొబ్బరి, సారీ ఎండు కొబ్బరి, ఎండబెట్టిన కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి, కారము, ఆ తర్వాత సాల్టు, వెల్లుల్లిపాయ, కారము, అంతే. వీటన్నిటిని అన్ని పచ్చి వేటిల్ని మనం వేయించాల్సిన పని లేకుండా జీలకర్ర, అర స్పూన్ జీలకర్ర, ఒక కొబ్బరి, ఎండు కొబ్బరిది ఒక చెక్క తీసుకున్నాను. అందులో కారం వేసాను, ఉప్పు వేసాను, వెల్లుల్లిపాయ లాస్ట్లో వేసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. అదైతే ఇప్పుడు ఇందులో ఒక 2 to 3 spoons వేసుకున్నానండి. చాలా బాగుంటుంది కొబ్బరి కారము. ఇలా వేపుళ్ళకి చాలా మంచి కాంబినేషన్ అనమాట. అన్నంతో కలుపుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఆ పొడి ఎలా చేశాను అంటే అన్నీ ఆ వ్లాగ్లో పెట్టాను, కొన్ని వంటలకు సంబంధించినవి. సో మీకు కావాలి అనుకుంటే వ్లాగ్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడాలి అనుకుంటే చూడండి, ఓకేనా. సో ఇంకా పప్పుచారు చేసేసాను, బంగాళదుంప ఫ్రై కూడా అయిపోయింది. ఇంక మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి అక్కడ ఉండేవన్నీ కూడా తీసేసి ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేశాను. ఇంకొచ్చి ఓన్లీ రైస్ వండితే సరిపోతుంది. ఇంకా మా పెద్దోడేమో పైన ఉన్నాడు, వాడు హోంవర్క్ రాసుకుంటుంటే చిన్నోడేమో కింద ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంక మా వారేమో త్వరగా రా వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి కింద నుంచి అలా పిలుస్తూ ఉన్నారు. వాళ్ళకే అండి ఇంకా అలా త్వరగా రెడీ అయిపోయి ఫాస్ట్గా రండి, మీ ఆడవాళ్ళు తెవల్చరు, త్వరగా రారు అని అంటారు. కానీ వాళ్ళేమో ఎంచక్క స్నానం చేసి బట్టలు వేసుకొని వచ్చేస్తారు కిందకి. కానీ ఆడవాళ్ళకి అలా కుదురుతుందా చెప్పండి. ఇప్పుడు నేను స్నానం చేసి కనీసం తల కూడా తుడుచుకోలేదు నేనైతే, టైం లేక తల అలా అలా తుడిచేసుకొని ఇంక పూజ చేసేసుకొని త్వరగా వంట చేసి, చూసారా చెమట్లు ఒకవైపు, అసలే సమ్మర్ కదా, స్నానం చేసి కూడా వేస్టే, చెమట్లు అలా వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు బయలుదేరి వచ్చామన్నమాట. మా వారు మాత్రం ఎంచక్క ఫ్రెష్గా ఏసీ రూమ్లో నుంచి అలా బయటకు వచ్చి అలా వెళ్దాం త్వరగా రా త్వరగా రా అంటారు. ఇంకా అక్కడి నుంచి గుడికైతే వచ్చేసేయాలండి. మా ఆయనే కాదు అందరి ఇంట్లో అంతే కదా, ఆడవాళ్ళనే తిడతారు. వాళ్ళు మాత్రం ఎంచక్క రెడీ అయిపోయి తయారైపోయి ఉంటారు, త్వరగా రండి అని చెప్తూ ఉంటారు. ఇంక నేనైతే గుడికి వచ్చేసాను. కంగారండి. ఇంకోవైపు ఏంటంటే భజన అయిపోద్దేమో అని చెప్పి ఫస్ట్ సాంగ్ ఉంటుంది వనమాలి రాధారమణ అని చెప్పి. నాకు ఆ పాట చాలా ఇష్టం. ఆ సాంగ్ లోపల భజన జరిగేటప్పుడు ఆ పాట వచ్చేటప్పుడు స్వామికి హారతి ఇస్తారనమాట. అది వచ్చే టైంలో ఏంటంటే ఇంకా అసలు మనం అంటే ఓన్లీ ఇంక దేవుడు మనమే ఉన్నాము అన్న ఫీలింగ్లో ఉంటాం అనమాట. మన బాధలు ఏది ఉన్నా సరే ఆ టైంలో స్వామికి చెప్పుకోవచ్చు. సో ఆ సాంగ్ నాకు చాలా ఇష్టము. అయిపోతుందేమో అని టెన్షన్, భజన ఎక్కడ స్టార్ట్ అయిపోద్దా అని. కానీ టైంకి అయితే వచ్చేసాం. కరెక్ట్గా ఇలా కాళ్ళు కడుగుతూ ఉన్నాను, భజన స్టార్ట్ అయింది. త్వర త్వరగా కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్ళిపోయి భజనలో కూర్చొని భజన అయిపోయిన తర్వాత ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాం. క్యూలో నించో ఉన్నాం. చాలా పెద్ద క్యూ అయితే ఉంటుందిలేండి. అది కొంచెం చూస్తున్నారా క్యూ ఎంత ఉందో. ఆ క్యూలో నించొని వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత ప్రసాదం తినేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. అదండి ఇంక ఇవాళ సాటర్డే వ్లాగు. సో స్వామి గురించి మీకు ఒకటి చెప్తానని చెప్పాను కదా, నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. సో ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.